మనందరికీ తెలుసు కదా, ఆ మాణిక్యం ఠాగూర్ ఆ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కన్నా ముందు, ఎన్నికల కన్నా ముందు అయితే పీసీసీ ప్రెసిడెంట్ నియామకం అప్పుడు మాణిక్యం ఠాగూర్ అయితే ఒక కీలకంగా వ్యవహరించడం జరిగింది. ఆయన తెలంగాణలో ఏ నాయకుడు బలంగా ఉన్నాడు అని కొన్ని కీలకమైన విషయాలు అటు కేంద్ర అధిష్ట అధిష్టానం దగ్గరికి, అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధిష్టానం దగ్గరికి చేరవేయడంలో ముఖ్య పాత్ర వహించి రేవంత్ రెడ్డి అప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కావడంలో కీలకంగా పాత్ర వహించారు. అప్పట్లో అయితే ఆయన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలు ఏంటంటే మాణిక్యం ఠాగూర్ రేవంత్ రెడ్డి దగ్గర దాదాపు యాభై కోట్లు లంచం తీసుకొని ఆ కేంద్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలను తప్పుదోవ పట్టించి రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి ఇవ్వడంలో కీలక పాత్ర పోషించిండని అయితే అప్పుడు కేటీఆర్ మరియు కౌశిక్ రెడ్డి మరియు సుధీర్ రెడ్డి అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపించడం జరిగింది. ఈ యొక్క దాంట్లో ఆయన పరువు నష్టం కేసు వేశాడు. ఇప్పటికే సుధీర్ రెడ్డి మరియు పాడి కౌశిక్ రెడ్డి మదురై కోర్టులో ఈ యొక్క కేసుపై ఈ యొక్క కేసుపై కోర్టుకి వెళ్ళ వెళ్ళి రావడం జరిగింది. రీసెంట్గా ఆయన ఇంకొక కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదే కేటీఆర్ మీద. కేసీఆర్ ఆ వ్యాఖ్యలు చేసిండు కదా, రీసెంట్గా ఆయన కే కేసీఆర్ మీద కూడా పరువు నష్టం దావా వేసేందుకైతే సిద్ధమవుతున్నట్టు మనకి తెలుస్తుంది. ఆయన ప్రధానంగా పేర్కొంది ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల అతను ఈ కేసీఆర్పై పరువు నష్టం కేసు వేస్తున్నాడని మనకు అర్థమవుతుంది. ఇది పేపర్లో కూడా వచ్చింది. చూడాలి కేసీఆర్ని అతను ఏ వరకు కోర్టుకి ఈడుస్తాడనేది తెలియాలి. ఏదేమైనా కానీ రాజకీయాల్లో ఆరోపణలు లేకుండా, ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.